Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో నేను నాలుగవ శ్రావణ శుక్రవారం పూజను నేను ఏ విధంగా చేసుకుంటానో మీతో షేర్ చేసుకుంటానండి. శ్రావణ శుక్రవారం అనే కాదండి, ప్రతి శుక్రవారం ప్రతి మంగళవారం కూడా ద్వార పూజ చేసుకుంటే చాలా మంచిది. మనం ఎప్పుడైనా సరే లక్ష్మీదేవి అమ్మవారి పూజను చేసుకున్నప్పుడు గుమ్మానికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో ముగ్గు వేసుకొని చక్కగా అందంగా అలంకరించుకొని పువ్వులను పెట్టి నమస్కారం చేసుకోవాలి. వీలైతే దీపారాధన కూడా చేయండి. గుమ్మం దగ్గర చాలా మంచిది. గుమ్మం ముందు అమ్మవారి పాదాలను వేసుకుంటే చాలా మంచిది. నేనైతే ఎర్రమట్టితో అలికి బియ్యం పిండితో అయితే అమ్మవారి పాదాలను వేసుకున్నాను. అమ్మవారి పాదాలను వేసుకుంటే ఆ అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెడతారు అంటారు. గుమ్మానికి చక్కగా బంతి పువ్వులు కట్టుకొని, నిమ్మకాయలు కట్టుకొని, అలానే మామిడి తోరణాలు కట్టుకుంటే చాలా మంచిది. మన ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. మనకి 3 శుక్రవారాలు అయితే కంప్లీట్ అయ్యాయి కదండి. నాలుగవ శుక్రవారం పూజ అయితే చూపిస్తాను. నేనైతే వరలక్ష్మి వ్రతం చేసుకున్నానండి. ఒకవేళ వరలక్ష్మి వ్రతం చేసుకుని వాళ్ళు ఉంటే నాలుగవ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు. ఆ రోజున ఉదయాన్నే లేచి ఇళ్ళన్నీ శుభ్రం చేసుకొని ఇంటి ముందు అందంగా ముగ్గులు వేసుకోవాలండి. తలస్నానం చేసి ద్వారపూజ చేసుకోవాలండి. అయితే గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టి బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా కుంకుమతో కూడా ముగ్గు వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. గడప దగ్గర పూజ చేసుకున్న తర్వాత మనం అమ్మవారి పూజను చేసుకోవడానికి ఎక్కడైతే చేద్దామనుకున్నామో ఆ ప్లేస్ని శుభ్రంగా తుడుచుకోవాలండి. లేదా మనం ఈ పూజను పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు. నేనైతే పూజా మందిరంలోనే చేసుకుంటున్నానండి. నేను ఈరోజు వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో పెట్టుకున్నానండి. లక్ష్మీదేవి అమ్మవారు ఉన్న ఫోటో కూడా పెట్టుకున్నాను. ముందుగా అమ్మవారికి గంధం కుంకుమ బొట్లను పెట్టానండి. పువ్వులను కూడా సమర్పించాను. తర్వాత నా దగ్గర అయితే అమ్మవారిది వెండికాయను ఉందండి. అమ్మవారి విగ్రహం ఉన్నా సరే మనం అభిషేకం చేసుకోవచ్చు. లక్ష్మీదేవి అమ్మవారికి శుక్రవారం రోజున అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. ముందుగా ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి దగ్గర పూజ చేసుకుంటాం కదండి. నేను ఇక్కడ గణపతి విగ్రహాన్ని పెట్టుకున్నాను. మీ దగ్గర గణపతి విగ్రహం లేకపోతే పసుపు గణపతినైనా పెట్టుకోవచ్చు. ముందుగా గణపతికి గంధం కుంకుమ బొట్లు పెట్టానండి. ఇక్కడ వెండి కుందుల్లో దీపారాధన చేశాను. ఏకాహారతో మాత్రమే దీపారాధన చేయాలండి. దీపం దగ్గర కూడా 2 అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. కామాక్షి దీపాన్ని శ్రావణ శుక్రవారం రోజున వెలిగించుకుంటే చాలా మంచిదండి. శ్రావణ శుక్రవారం మాత్రమే కాకుండా ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు కామాక్షి దీపాన్ని వెలిగించుకుంటే మనకి చాలా మంచి ఫలితం ఉంటుందండి. కామాక్షి దీపం అంటే కోరికలు నెరవేర్చే దీపం అండి.
ముందుగా వినాయక స్వామికి పూజ చేసుకుంటున్నానండి. వినాయక స్వామి అష్టోత్తరం వినుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకుంటున్నానండి. వినాయక స్వామి శ్లోకాలు కూడా చదువుకున్నాను. లేకపోతే ఓం గం గణపతి నమః అనుకుంటూ కూడా స్వామివారికి పూజ చేసుకోవచ్చండి. వినాయక స్వామికి దూది వస్త్రం సమర్పిస్తే చాలా మంచిది. స్వామివారికి ప్రసాదంగా పండు కానీ బెల్లం ముక్క కానీ పెట్టొచ్చండి. స్వామివారికి ధూపం కూడా వేయాలి. స్వామివారికి ధూప దీప నైవేద్యాలన్నీ సమర్పించిన తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి. కామాక్షి దీపాన్ని కూడా ఏకహారతితో వెలిగించాలి. శ్రీమాత్రే నమః అనుకుంటూ వెలిగించి కామాక్షి దీపం దగ్గర కూడా 2 పువ్వులు 2 అక్షంతలు వేసి నమస్కారం చేసుకోవాలండి. వినాయక స్వామి పూజ కంప్లీట్ అయిన తర్వాత లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర పూజ చేసుకుంటున్నానండి. అమ్మవారి అష్టోత్తరం వినుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నానండి. లక్ష్మీదేవి అమ్మవారి సహస్రనామం వినుకుంటూ చిట్టుగాజులతో గోమతి చక్రాలతో గవ్వలతో పూజ చేసుకున్నానండి. లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన మంగళకరమైన వస్తువులు చిట్టి గాజులు, గోమతి చక్రాలు, గవ్వలు, వీటితో అమ్మవారికి అర్చన చేసుకుంటే చాలా మంచిదండి. నేను అమ్మవారి అష్టోత్తరం వినుకుంటూ కుంకుమార్చన కూడా చేసుకున్నానండి. కుంకుమార్చన చేసిన కుంకాన్ని మన నుదుటిన ధరిస్తే చాలా మంచిదండి. మన ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే వారికి పెట్టినా చాలా మంచిది. చూసారు, ఇక్కడ నేను చిట్టి గాజులతో అర్చన చేసుకున్నానండి. అమ్మవారి అష్టోత్తరం చదవడం వీలు కాకపోతే శ్రీమాత్రే నమః అనుకుంటూ 11 సార్లు కానీ 51 సార్లు కానీ 108 సార్లు కానీ అనుకుంటూ పువ్వులతో అక్షంతలతో కూడా పూజ చేసుకోవచ్చండి. అమ్మవారి అర్చన చేసుకునేటప్పుడు పసుపు కొమ్ములతో చేసుకోవచ్చు, 1 రూపీ కాయిన్తో చేయొచ్చండి. తామర గింజలతో కూడా అమ్మవారికి అర్చన చేసుకోవచ్చు. చూసారా, ఇక్కడ నేను కుంకుమార్చన చేసుకున్నాను. మనం ఎప్పుడైనా సరే లక్ష్మీదేవి అమ్మవారిని పూజించినప్పుడు వెంకటేశ్వర స్వామిని కూడా పూజించాలండి. అలాగే వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్నప్పుడు లక్ష్మీదేవి అమ్మవారి పూజను కూడా చేసుకోవాలి. నేను ఇక్కడ గోవిందనామాలను చదువుకుంటూ స్వామివారి దగ్గర 1 రూపీ కాయిన్స్తో అర్చన చేసుకున్నానండి. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నానండి. వెంకటేశ్వర స్వామికి తులసి దళాల మాల సమర్పిస్తే చాలా మంచిది. అలాగే తులసి దళాలతో స్వామివారికి అర్చన చేసినా చాలా మంచిదండి. ఈ విధంగా అమ్మవారి అయ్యవారి పూజ కంప్లీట్ అయిన తర్వాత 2 అగరవత్తులను వెలిగించాను. తర్వాత అమ్మవారి దగ్గర ప్రసాదం పెట్టానండి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పాలతో తయారు చేసిన పరమాన్నం పెడితే చాలా మంచిది. ఇక్కడ నేనైతే స్వీట్స్ పెట్టానండి, లేదంటే ఫ్రూట్స్ కూడా పెట్టొచ్చు. అమ్మవారి దగ్గర పూజ కంప్లీట్ అయిన తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకున్నానండి. అమ్మవారికి ధూపం వేస్తే చాలా మంచిది. ఆ ధూపాన్ని గుమ్మానికి ఇల్లంతా కూడా చూపిస్తే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుందండి. మన ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. చాలామంది శ్రావణ శుక్రవారం రెండో రోజే వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు కదండి. అయితే కుదరని వాళ్ళు నాలుగో వారం కూడా వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చండి. నేనైతే రెండో వారమే వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను.
నాలుగవ శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవి అమ్మవారికి, వెంకటేశ్వర స్వామికి ఈ విధంగా పూజ చేసుకొని ముత్తైదులకు తాంబూలం ఇస్తే చాలా మంచిదండి. ఒక్కరికి ఇచ్చినా మంచిది, ముగ్గురికి ఇవ్వచ్చు, లేదా ఐదుగురికైనా ఇవ్వచ్చండి, లేదా 11 మందికైనా ఇవ్వచ్చు. అమ్మవారి పూజలో గాజులు పెట్టుకున్నా చాలా మంచిదండి. అలానే తాంబూలం పెట్టినా మంచిది. ఇక్కడ నేను స్వామివారి దగ్గర 1 రూపీ కాయిన్స్తో అర్చన చేసుకున్నాను కదండి. ఆ 1 రూపీ కాయిన్స్ని బీరువాలో భద్రపరచుకోవచ్చండి. మళ్ళీ మనం పూజ చేసుకునేటప్పుడు ఆ కాయిన్స్ని మళ్ళీ తిరిగి ఈ విధంగా పూజ చేసుకోవచ్చు. నా ఈ పూజ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది. Thank you for watching. Bye అండి.